500 రూపాయల నోట్లు రద్దు కాబోతున్నాయి. ఈ చర్చ పెద్ద ఎత్తున సాగుతోంది. ఆర్బీఐ తాజాగా బ్యాంకులకు ఆదేశాలు ఇస్తూ 75% ఏటీఎంల్లో 100 రూపాయల నోట్లు, 200 రూపాయల నోట్లని అప్లోడ్ చేయాలి. ఇది సెప్టెంబర్ నాటికల్లా పూర్తి కావాలంటూ ఆదేశం ఇచ్చింది. 2016లో డిమానిటైజేషన్ జరిగిన తర్వాత అప్పట్లో నగదు గురించి పెద్ద ఎత్తున ఒత్తిడి ఎదురవడంతో 2000 రూపాయల నోట్లని ప్రవేశపెట్టారు. తర్వాత క్రమేపీ దాన్ని ఉపసంహరించుకుంటూ గడిచిన రెండేళ్లలో నగదు చలామణి నుంచి 2000 నోట్లను ఉపసంహరించారు. ఇప్పుడు బ్లాక్ మనీకి ప్రధానమైనటువంటి ఆధారంగా 500 రూపాయల నోట్లు నిలుస్తున్నాయనేటటువంటి భావన వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలోనే క్రమేపీ 500 రూపాయల నోట్లను కూడా నగదు చలామణి నుంచి ఉపసంహరించుకునే దిశలో ఆర్బీఐ కసరత్తు చేస్తున్నట్లుగా ఆర్థిక నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఆర్థిక శాఖ యొక్క ఉత్తర్వులు, ఆదేశాలు, సూచనల మేరకు ఆర్బీఐ ఈ నిర్ణయాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి యోచనలో ఉన్నట్లుగానే ఆర్థిక నిపుణులు చెబుతూ ఉన్నారు. దీనివల్ల బ్లాక్ మనీకి కట్టడి చేయవచ్చు. అంతేకాకుండా రియల్ ఎస్టేట్, ఇతర రంగాల్లో చలామణి అవుతున్నటువంటి పెద్ద ఎత్తున నగదును నివారించేందుకు ఆస్కారం ఉంటుంది. దానివల్ల ప్రభుత్వానికి కూడా పన్నుల రూపంలో ఆదాయం పెరుగుతుంది అనేటటువంటి భావంతో డిజిటల్ ఈ రూపీని కూడా ప్రవేశపెట్టేటటువంటి యోచనతోటి ఈ నిర్ణయం తీసుకుంటున్నట్లుగానే చిన్న మొత్తాలు అంటే దాదాపు 100, 200 రూపాయల మొత్తాల్లోనే నగదు చలామణి అవడం వల్ల పెద్ద మొత్తాలకు సంబంధించినటువంటి లావాదేవీలన్నీ కూడా డిజిటల్ రూపంలో జరగడం వల్ల పన్నులు పెరుగుతాయి. అంతేకాకుండా అక్రమ నగదు చలామణి తగ్గుతుంది, పన్నుల ఎగవేతను కూడా నివారించేందుకు అవకాశం ఉంటుంది, బ్లాక్ మనీని అరికట్టేందుకు ఆస్కారం ఉంటుంది అనేటటువంటి భావనలో ఆర్బీఐ కసరత్తు చేస్తుంది. ఈ మేరకు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఆర్థిక శాఖ నుంచి తగినటువంటి సూచనలు, ఆదేశాలు ఉన్నట్లుగా తెలియవస్తోంది.